Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ నిహార్ ముఖేష్ గారి గురించి తెలుసుకుందాం. నిహార్ ముఖేష్ గారు కన్నడ నుంచి తెలుగులోకి వచ్చి ప్రేమ్ నగర్ సీరియల్తో మనకి తెలుగులో పరిచయం అయ్యారన్న సంగతి తెలిసిందే. తర్వాత గుప్పెడంత మనసు సీరియల్ టాప్ టీఆర్పీ రేటింగ్ సాధించిన సీరియల్తో ఆయన కూడా టాప్ వన్లో నిలిచారన్న సంగతి తెలిసిందే. అయితే ఆయన నటించిన 4 సీరియల్స్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా కన్నడలో నాగకన్నిక అనే సీరియల్లో ఆయన నటించడం జరిగింది. ఆ సీరియల్ సూపర్ సక్సెస్ అయింది కన్నడలో. తర్వాత కన్నడలోనే నాగమండల అనే మరో సీరియల్తో ఆయన అక్కడ సూపర్ హిట్ మళ్ళీ సాధించారు ఆ సీరియల్తో కూడా. ఆ సీరియల్లో ప్రేమ ఎంత మధురం సీరియల్ ఫేమ్ వర్ష హీరోయిన్గా ఉండడం జరిగింది. దానికి సంబంధించిన పిక్ ఇక్కడ పెడుతున్నాను. ఇక తర్వాత తెలుగులో ప్రేమ్ నగర్ సీరియల్తో ఆయనకి ఛాన్స్ వచ్చింది. దాంతో తెలుగులో ప్రేమ్ నగర్ సీరియల్తో ఇంట్రడ్యూస్ అయ్యారు. అయితే ఈ సీరియల్ స్టార్టింగ్లో చాలా మంచి హైప్తో నడిచినప్పటికీ తర్వాత వచ్చే కొద్దీ కూడా సీన్స్ ల్యాగ్ ఎక్కువ అవడంతో సీరియల్ అంతగా సక్సెస్ కాలేదనే చెప్పుకోవచ్చు. కానీ అది కంప్లీట్ అయిన వెంటనే గుప్పెడంత మనసు సీరియల్తో రిషి సార్కి సూపర్ సక్సెస్ని అందించే ఒక మంచి ఛాన్స్ అయితే వచ్చింది. అదే గుప్పెడంత మనసు సీరియల్లో ఛాన్స్. దాంతో ఇక రిషి సార్ అయితే ఈ గుప్పెడంత మనసు సీరియల్తో ఫ్యాండమ్ని సంపాదించుకోవడంతో పాటు సినిమాల్లో కూడా వెళ్ళేంత ఫ్యాన్స్ని సంపాదించారంటే గుప్పెడంత మనసు సీరియల్ ఆయనకి ఎంత సక్సెస్ని సాధించిందో మనకు తెలుసుకోవచ్చు. అయితే ఫస్ట్ ఆయన యాక్ట్ చేసిన మిగిలిన సీరియల్స్ కూడా ఆయనకి స్టెప్స్ అనే అనుకోవచ్చు. ఈ రోజు ఈ సక్సెస్కి అవి స్టెప్స్గానే ఉపయోగపడ్డాయి కాబట్టి అవి కూడా ఆయన సక్సెస్ వైపు నడిపించాయనే చెప్పుకోవచ్చు. సో ఈ 4 సీరియల్స్లో రిషి సార్ నటించడం జరిగింది. ఇక కొత్తగా మూవీస్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ సీరియల్ అయినా యాక్ట్ చేస్తే అది ఆయన నటించబోయే 5th serial అవుతుంది అనేది మన విషయం చెప్పుకోవాల్సింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.